నెల్లూరు నగరంలోని స్థానిక కోటమిట్ట నందు షాదీ మంజిల్ అభివృద్ధి పనుల పర్యవేక్షణలో భాగంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ విలేకరుల సమావేశంలో అడిగిన ప్రశ్నలకు సమాధానమిస్తూ, నెల్లూరు జిల్లా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా సరే దేవునికి చెందిన వక్ఫ్ బోర్డు స్థలాలు కబ్జా చేసిన, నిర్మాణాలు ఏర్పాటు చేసినా సహించమని, కేవలం వక్ఫ్ బోర్డు స్థలాలు కాపాడటమే నా ప్రాథమిక ధ్యేయమని, నా పదవీ కాలంలో ఒక్క అంగుళం కూడా అన్యాక్రాంతం కానివ్వనని అన్నారు.
ఒక వక్ఫ్ ఆస్తిని కాపాడడానికి వక్ఫ్ అధికారులు ప్లస్ రెవెన్యూ అధికారులు కలిసి సర్వే చేశారు. ఎందుకు సర్వే చేశారంటే, ఏదైతే జామియా మసీద్ దానికి ఇద్దరు ముతవల్లీలు ఉన్నారండి. ఇద్దరు ముతవల్లి అంటే మేనేజర్స్ అనుకోండి, అంటే హెరిడిటరీ మేనేజర్స్ వాళ్ళు, అంటే వాళ్ళ తాతల కాలం నుంచి మేనేజర్స్. అయితే ఆ యొక్క జుమా మసీద్కి ఉండాల్సిన ఆస్తులన్నీ కంప్లీట్గా అమ్మేస్తున్నారు, ఇది మిగిలింది. అయితే మీరు ఇక్కడ ఉండే ప్రజలందరికీ కానీ తెలియచేస్తున్నా, వారం రోజుల ముందు మీరు పేపర్లు చూస్తే ముతువల్లికి సస్పెండ్ చేశారు అని న్యూస్ పేపర్లో వచ్చింది. ఎందుకు సస్పెండ్ చేశారని ఒకరు అడిగి పాపానికి పోలే. ఇది ఎందుకు సస్పెండ్ చేశామంటే ఆ ఆస్తులు అమ్మేశారు, ఇది అగ్రిమెంట్ చేశారు, ఎవరు అమ్మలేరు కొనలేరు. వక్ఫ్ ఆస్తులు ఎవరు అమ్మినా ఎవరు కొనినా చెల్లవు. అయితే సేల్ అగ్రిమెంట్ చేసేశారు. ఆ సేల్ అగ్రిమెంట్ నా దృష్టికి వచ్చింది. ఆ సేల్ అగ్రిమెంట్ చూసిన తర్వాత ఇంకా ఈ మిగిలుండే ఆస్తిని కానీ వీళ్ళు అమ్మేస్తారు, మిగిలుండే ఆస్తిని అమ్మేస్తారు. ఇప్పుడు అక్కడ అడవిలాగా 10 అడుగులు 15 అడుగులు చెట్లు వచ్చేస్తున్నాయి. ఎవరు ఎక్కడ వస్తారు మనకు తెలియదు. అయితే వక్ఫ్ ఆస్తులన్నీ వక్ఫ్ బోర్డు పర్యవేక్షణలో ఉన్నా అక్కడక్కడ కమిటీలు, అక్కడక్కడ స్థానిక ముతవల్లీలు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత. ఇప్పుడు ఉన్నట్టు ఉండి దీనిపైన ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందంటే, ఆ యొక్క జామియా మసీద్ ముతవల్లిని అమ్మాడని, ఎంతకు అమ్మాడు అవన్నీ నేను సేల్ అగ్రిమెంట్లో ఉన్నాయి. ఆ సేల్ డాక్యుమెంట్ మాకు కాపీ వచ్చింది కాబట్టి ఆ ముతువల్లిని సస్పెండ్ చేశాం. సస్పెండ్ చేస్తూ మిగిలుండే ఆస్తిని ఇప్పుడు కాపాడకపోతే నాకు 10,000 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. రోజుకు ఒక ఇన్స్టిట్యూషన్ చూసినా నా సమయం అయిపోద్ది. ఇది 10,000 ఇన్స్టిట్యూషన్స్ ఉంటే రోజుకు ఒక ఇన్స్టిట్యూషన్ పేరు తీసి ఏందని చూస్తే నాకు ప్రభుత్వం ఇచ్చిన సమయం పూర్తి అయిపోతుంది. ఈరోజు అన్యాక్రాంతం కాకుండా ఇప్పటికే ఒక 4 అంతస్తుల బిల్డింగ్ లోపలికి వచ్చేసింది.
4 అంతస్తుల బిల్డింగ్ లోపల వచ్చేసింది. ఏం చేయాలి ఇప్పుడు? పగలు కొట్టగలుగుతామా? మీరందరూ వచ్చి పగలు కొడతారా? ఇది కాపాడడం నా బాధ్యత, అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ ఏం చేయాలనేది ఇప్పుడు కాదు. నేను చెప్పిన మాట దీన్ని ఇప్పుడు ఏం చేయాలనేది ఇప్పుడు కాదు. ముందు సర్వే అవనిండి, తర్వాత దాని నిధులన్నీ చూసుకున్న తర్వాత ఏం చేయాలో దాన్ని చేస్తాం. కొంతమంది మసీద్ కావాలంటారు, మంచిది. కొంతమంది స్కూల్ కావాలి, మంచిది. కొంతమంది ఇంకోటి కావాలి, మంచిది. అన్నీ మంచిగా అడుగుతున్నారు. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది చూడాల్సిన అవసరం. నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అక్కడ వచ్చి ఈయన ఒకటి అడిగితే ఓకే అని చెప్పి, పేపర్ ఆయన ఒక ఆయన అడిగితే ఓకే చెప్పేసి రేపు చేయాలి కదా, నిధులు ఏర్పాటు చేసుకోవాలి కదా. సో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఆ స్థలాన్ని, ఇదే కాదు, ఇప్పుడే నిన్న మొన్న నెల్లూరులో ఇంకా సర్వేలు జరుగుతున్నాయి. కొట్టేపాళ్యంకి ఇరగాళమ్మ గుడికి మధ్యలో 4.5 ఎకరా నిన్న తీసాం. ఇంకో మసీద్ అత్తరా మసీద్ అని చెప్పి, ఇది అత్తరా మసీద్ అని చెప్పి 4.5 ఎకరా, ఇంకా పూర్తి డీటెయిల్స్ వస్తున్నాయి. అక్కడ స్థానికులు కానీ నాన్ ముస్లిమ్స్, అక్కడ స్థానికులు దేవుడు ఆస్తులండి కాపాడాలని ముందుకు వచ్చారు. ఇది నాన్ ముస్లిమ్స్ కాపాడడానికి ముందుకు వచ్చారు. ఈ రోజుకి ఆ మసీదు వాళ్ళు రాలే, ఈ రోజుకి ఆ స్థలం దగ్గరికి మసీదు వాళ్ళు రాలేదు. ఎవరు వచ్చినా రాకపోయినా దాన్ని కాపాడాల్సిన బాధ్యత నాది, ప్రభుత్వాన్ని. ఈరోజు ఇక్కడే కాదు, కర్నూల్లో ఎక్కడెక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో, కోర్టు కేసులు లేని స్థలాలు ఉన్నాయో, ఎందుకు దీనికి చేయడం జరిగింది? కోర్టు కేసులు లేవు, కోర్టు కేసులు లేవు, క్లీన్గా ఉంది. ఇమ్మీడియట్గా క్లీన్గా అంటే నేను చెప్పేది దీంట్లో లేకుండా, ఇష్యూస్ లేకుండా, లిటిగేషన్స్ లేకుండా ఉంది. లిటిగేషన్ లేకుండా ఉండేది కాపాడుకోవాలి. ఇప్పుడు చాలా ఉన్నాయి స్థలాలు, మాగుంట లేఅవుట్లో స్థలాలు ఉన్నాయి, కోర్టు లిటిగేషన్స్. ఏకే రెడ్డి ఇల్లు కాడి నుంచి ఉండే స్థలం మొత్తం ఒక బోర్డుది, కోర్టు లిటిగేషన్స్ ఉన్నాయి. అక్కడ పోయి నేను పని చేయలేను. ఆ రోజు కానీ వస్తుంది, కోర్టులో పోరాడుతున్నాం. ఇది ఇప్పుడు కేసులు కాదండి, ఇప్పుడు కేసులు కాదు, 1983 కేసులు, 1983 కేసులు, 40 సంవత్సరాల ముందు కేసులు. ఈ రోజు కానీ పోరాడుతున్నాం, సుప్రీంకోర్టులో పోరాడుతున్నాం. తమాషాలు అయిపోయింది మాట్లాడడం టీవీలు ముందుకు వచ్చి. ఒక్కడున్నాడో కాపాడినోడు, దేవుడు పేరు చెప్పడం, సమాజం పేరు చెప్పడం, వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇది ఒక నాటకాలు అయిపోయింది. నిన్న చూసారా, ఎవరైతే అక్కడ వచ్చి మా భూమి మా భూమి అన్నారు, అందరూ భూమి కోసం కొట్టుకొని మర్డర్లు చేసుకొని తీయండి, మీ టీవీ వీడియోలు తీయండి. ఎవరైతే ఇది మా భూమి మా భూమి అన్నారో ఈరోజు జైల్లో ఉంది, మర్డర్స్ చేసుకొని మర్డర్స్. ఈ అందరూ రాజకీయాలు పక్కన పెట్టి దేవుడు పని అన్నా దేవుడు పని జాగ్రత్తగా చేయండి. అలా చెప్తున్నా, ఈ కంఠంలో శ్వాస ఉండేదాకా ఒక్క అంగుళం భూమి ఈ పార్టీ ఆ పార్టీ బంధువులు స్నేహితులు ఏ నా దగ్గర పనికిరావు.
I'm telling you, ప్రతిరోజు ప్రతిరోజు ఈ యొక్క ల్యాండ్ మాఫియాతో తగులే నాకు. ప్రతిరోజు వైజాగ్ నుంచి అనంతపూర్ దాకా ప్రతిరోజు ఎవరో ఒకడు ఫోన్ చేస్తాడు, మా కార్యకర్త రక్తం ఇచ్చాడు, రక్తం ఇస్తే దేవుడు భూములు తీసుకుంటారా? ఇవన్నీ కుదరదు. అలా చెప్పేస్తున్నా నేను. నేను చేరిన రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, అజీజ్ దేవుడు ఆస్తులు, రాజకీయాలు చేయొద్దండి. ఇది రాజకీయానికి సంబంధించింది కాదు, పార్టీలకి సంబంధించింది కాదు, ఇది ప్రభుత్వంది. ప్రభుత్వం అంటే ఎవరిది? ప్రజలు. ముఖ్యంగా ఇది ముస్లిమ్స్ కోసం కట్టింది, దీన్ని కాపాడుకోండి. ఇప్పుడు రిపేర్ చేస్తున్నాం. ఆడ ఎక్కండి, ఇక్కడ సున్నం కడితే అక్కడ మళ్ళా పాన్ పరాగు తిని ఊస్తాం. కొద్దిగన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. మన బిడ్డలు పెళ్లిళ్ళు జరుగుతాయి ఇక్కడ. దేవుడి స్థలం ఇది, మన కోసం ఇచ్చారు ప్రభుత్వం, కోట్ల రూపాయలు పెట్టి కట్టించారు, కాపాడుకోవడం తెలుసుకోండి. రాజకీయ నాయకుల్లాగా కుట్రలు చేసి ఏమంటే మాట్లాడొద్దు. మంచి పనులు చేస్తున్నప్పుడు అప్రిషియేట్ చేయడం నేర్చుకోండి. మంచిది కాదు ఇది. ఇంత 100 సంవత్సరాలకు ఆలోచించి చేశాం ఇది. ఆ రోజుకు ఆ రోజు అయితే అవసరం లేదు. ఇంకో 10-20 సంవత్సరాలు పోతే ప్రతి ఇంట్లో కారు ఉంటుంది. ఈ రోజు లేకపోవచ్చు. ఒకప్పుడు మన ఇళ్లలో ఏసీలు లేవు. ఈరోజు ప్రతి ఇంట్లో ఏసీ ఉంది. ఈరోజు ప్రతి ఇంట్లో టీవీ ఉంది. ఈరోజు ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది. ఈరోజు ప్రతి ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది. అంటే అర్థం ఏంటంటే మనం డబ్బులు వాళ్ళు అయిపోయామని కాదు, అది ఈరోజు బేసిక్ నెసెసిటీ అయిపోయింది. కాబట్టి ఈ యొక్క షాదీ మంజిల్ని అందరూ మంచిగా వినియోగించుకోండి. రేపు ఒకవేళ కమిటీ వేసినప్పుడు అందరు సహకరించి ఆ కమిటీ కానీ మంత్రి నారాయణ గారు వాళ్ళు నిర్ణయిస్తారు, కమిషనర్ గారు నిర్ణయిస్తారు. సో ఆ కమిటీకి మేము కొన్ని పేర్లు ప్రపోజ్ చేస్తాము, మంత్రి గారు దాన్ని ఫైనల్ చేస్తారు. అందరితో కలిసి దీన్ని ఇంకా ఇంకా మంచిగా డెవలప్ చేసుకోవాలని అందరికీ కోరుతున్నాను.